హాయ్ అండి, నేను మీ పోలీస్. ఎలక్షన్ బందోబస్తులో భాగంగా నేను చౌదరిగూడెం, అంటే నియర్ బై షాద్ నగర్ దగ్గర చౌదరిగూడెంకు వెళ్ళాము. ఆ చౌదరిగూడెంకి వచ్చినటువంటి విలేజ్ గాలిగూడ. గాలిగూడ విలేజ్లో మాకు డ్యూటీ పడింది ప్రైమరీ స్కూల్లో ఎలక్షన్ బందోబస్తు. బట్ ఆ ఊరికి వెళ్ళిన తర్వాత మా మేము ఒకటి చూసినాము. అక్కడ మెయిన్ సర్కిల్లో వాటర్ బోర్ వేసినారు. బోర్ వేసి వన్ ఇయర్ అవుతుందంట. వాటర్ వేస్ట్ పోతున్నాయి. ట్యాంక్ కడితే బాగుండు. ఊరు వాళ్ళు ఒక ట్యాంక్ ఏర్పాటు చేసుకొని దానికి ఒక నాలుగు నల్లలు పెట్టేస్తే ఎవరంతకు వాళ్ళు వచ్చి, ఊరు వాళ్ళు వచ్చి కడవల్లో తీసుకొని వెళ్తారు వాటరు. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక్కొక్క ఇంటి వాళ్ళు వస్తున్నారు, ఒక్కొక్క కడవ తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ పెద్ద ఆవిడ ఉంది కదా, ఈ పెద్దమ్మ ఒక కడవ తీసుకొని వస్తుంది, బోర్ వేస్తుంది, మళ్ళీ కడవ నిండిన వెంబడే మళ్ళీ బోరు బంద్ చేస్తుంది. ఈ పెద్ద ఆయన కానీ అంతే, బకెట్ తీసుకొని వస్తాడు, బకెట్ ఆన్ చేస్తాడు, బకెట్ నిండిన తర్వాత మళ్ళీ వెంబడే బోర్ ఆఫ్ చేసి వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా ఒక్క ఇంటికి పది కడవలైనా దాదాపు ఆమె ten times on off on off చేస్తే ట్వంటీ టైమ్స్ అవుతుంది. అదేవిధంగా ఊర్లోని వాళ్ళు మొత్తం అదేవిధంగా కంటిన్యూ డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ అవుతుందేమో మరి కంటిన్యూ ఆన్ చేసి ఆఫ్ చేస్తే. వాటర్ కానీ ఎంత వేస్ట్ అవుతున్నాయి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వాటర్ ఎంత వేస్ట్ అవుతుందో, మరీ దారుణం వాటర్. మనం హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వాటరు పదిహేను వందలకు ఒక ట్యాంకర్ అని చెప్పి కొనుక్కున్నారు కొనుక్కుంటున్నారు. వాటర్ వాల్యూ తెలియదు వీళ్ళకి. గ్రామంలో ఉన్న వాళ్ళు మరీ దారుణంగా వాటర్ ఇట్లా ఇడిస్తే ఎవ్వరికి చలనం లేనట్లే ఉన్నారు అక్కడ పబ్లిక్. కానీ ఒక ట్యాంకర్ కట్టాలనే ఆలోచన లేదు. బట్ మీ ఊర్లో కానీ వాటర్ వేస్ట్ చేస్తే ప్లీజ్ దయచేసి అందరు కలిసి, లేదంటే ఇప్పుడు ఇప్పుడు ఎన్నికైన సర్పంచులైనా లేకపోతే ఇప్పుడు ఎన్నికైన వార్డ్ మెంబర్స్ అయినా కలిసి ఇలాంటి సిచ్యువేషన్ మీ ఊర్లలో లేకుండా దయచేసి వాటర్ని సేవ్ చేయండి. వాటర్ని సేవ్ చేస్తేనే మనకు ఊరికి వాటర్ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లోనే ఇంకుడు గుంతలు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మీరు ఊర్లో ఇంత మంచిగా స్వచ్ఛంగా వాటర్ పడినాయని తెలిసి కానీ వాటర్ అంతా వేస్ట్ చేస్తే మాకు అక్కడ ఉన్న వాళ్ళకు మా అందరికీ చాలా బాధ అనిపించింది.